Create Vishram.
Jaibheem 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 జై జై భీమ్ జై భీమ్. జోహార్ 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 జోహార్.
ఏదైతే ఉందో ఈ రోజున మహర్లందరూ కూడా ఆ రోజులలో పేష్వా రాజు వ్యతిరేకంగా ఈ కుల వివక్ష ఈ కుల వివక్ష వ్యతిరేకంగా పోట్లాడడం జరిగింది. ఆ బ్యాటిల్లో మహర్లందరూ కూడా ఈ కుల వివక్ష వ్యతిరేకంగా కొట్లాడి గెల్ గెలిచిన సంగతి ఈరోజు భీమా కోరేగాం దివాస్ జరిపించుకుంటున్నారు. సమతాదళ్ ప్రత్యేకంగా ఇక్కడ ఈ telanganaలో చాలా మంచిగా పనిచేస్తుంది. అన్ని చోట్ల కూడా వారు ఒక డిసిప్లిన్డ్ ఫోర్స్గా వారు మహర్లను, దళితులను కాపాడటానికి వారందరూ కూడా పనిచేస్తున్నారు. ఈ సమయంలో మొన్న మనోజ్ మన అమిత్ షా గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో అంబేద్కర్ గారి పైన, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వారు దళితులకు అందరికీ కూడా క్షమాపణ చెప్పే అవసరం ఉంది. ఎందుకంటే వారు దళితుల పైన ఏదైతే వివక్ష ఉందో, ఏదైతే కోపం ఉందో అది అంబేద్కర్ గారిని హీలన చేసి ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ గారు అని చెప్పి రాజ్యసభలో ఏదైతే మాట్లాడినారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వారు తక్షణమే దళితులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంబేద్కర్ గారు దేశానికి, పేద ప్రజలకు చేసిన ఎన్నో ప్రయత్నాల్లో మనల్ని మనమే కాపాడుకోవాలి, ఎవరు వచ్చి మనం కాపాడరు, మనం ఒక మార్షల్ రేస్గా తయారయ్యాలి అనేసి చేసిన ఒక సంస్థ సైనిక్ దళం.
ప్రపంచ మానవుల దినంగా మనం ప్రకటించుకోవాలి జనవరి. ఎందుకంటే ఈ దేశం లోపల అణగారిన వర్గాలకు బానిసత్వం నుండి విముక్తి పొందినటువంటి ఇరవై ఎనిమిది వేల పీష్వా బ్రాహ్మణుల పైన అంటరానితన అస్పృశ్యతతో కూడుకున్న వ్యవస్థ పైన పోరాడినటువంటి మహర్వీరులు ఐదు వందల మంది కేవలం ఇరవై ఎనిమిది వేల మంది పీష్వా బ్రాహ్మణులను ఊచకోత కోసి ఈ దేశానికి బానిసత్వ మొదటి స్వాతంత్రం సాధించడం తెలియజేస్తూ ఈ యొక్క రోజును ఈ యొక్క ప్రపంచ మానవుల దినంగా ప్రకటించాలని సమతా సైనికులు కోరుతూ జై భీమ్. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథులకు అందరికీ కూడా జై భీమ్, జై హింద్. నేషనల్ ప్రెసిడెంట్ సమతా.
ఇక్కడ సమావేశం అవడానికి గల కారణం భీమా కోరేగావ్ విజయ్ శౌర్య దివ- దివస్ సందర్భంగా మనమందరం ఇక్కడ సమావేశం అవడం జరిగింది. మన సమతా సైనిక్ దళ సభ్యులందరూ కూడా సైనికులుగా కవాతు నిర్వహిస్తూ అంబేద్కర్ విగ్రహం వద్దకు వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క విజయం అనేది మన సామాన్య ప్రజలకు, మనలో ఉన్న దళితులకే చాలా మందికి ఈ భీమా కోరేగావ్ విజయం గురించి తెలియదు, చాలా మందికి తెలియదు. ఇలాంటి విజయాలు మనం సాధించిన, మన పూర్వీకులు సాధించిన విజయాలన్నీ తెలియాలంటే పాఠశాల యొక్క విద్యార్థి దశ నుంచే పిల్లలందరికీ అందించాలి. కాబట్టి విద్యార్థి దశ నుంచి అందుకోవాలి అంటే ఒక పాఠ్యాంశంగా ఈ విజయగాథలన్నింటినీ చేర్చాలని కోరుకుంటున్నాను. అక్కరకు రాని చెత్త అంతా కూడా పుస్తకాలలో చేర్చి విద్యార్థులను చిన్నతనం నుంచే ఒక మూఢత్వం వైపు ప- పయనింపజేస్తున్నారు. అలాంటి మూఢత్వం నుంచి, అంధత్వం నుంచి విద్యార్థులంతా కూడా మేలుకునేలాగా ఉమ్, పాఠశాలలో ఒక పాఠ్యాంశంగా చేర్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా సమతా సైనికులై ముందుకు వస్తారని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ప్రభుత్వాన్ని కూడా ఈ విధంగా నేను కోరుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన సమతా సైనిక్ దళ సభ్యులందరికీ కూడా జై భీమ్, జై భీమ్, జై భీమ్.